అంబేద్కర్ నగర్ లో 8వ వార్షికోత్సవ వేడుకలు. బద్వేల్ పట్టణంలో పేద ప్రజలు నిర్మించుకున్న అంబేద్కర్ కాలనీ నందు 8వ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా కాలనీ వాసులు నిర్వహించడం జరిగింది. ఈ వార్షికోత్సవ సభకు పూర్ పీపుల్ వెల్ఫేర్ సొసైటీ ఉపాధ్యక్షులు మౌలాలి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా టీడీపీ బద్వేల్ మున్సిపల్ అధ్యక్షులు జి వెంగల్ రెడ్డి, జనసేన బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు టి మురళి, నీటి సంఘం బద్వేల్ అధ్యక్షులు కె సురేంద్ర మరియు బుడిగెరాము సుబ్బారెడ్డి, అంబేద్కర్ సంఘం నాయకులు బి నరసింహులు తదితరులు హాజరయ్యారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎంతో క్రమశిక్షణగా పేద ప్రజల కోసం పనిచేస్తున్న సంఘం పూర్ పీపుల్ వెల్ఫేర్ సొసైటీ చాలా చక్కగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వార్షికోత్సవాలు నిర్వహించుకోవడం, సమస్యలు నాయకుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చక్కగా పరిష్కరించుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయమని కొనియాడారు. ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం పేదల కోసం పక్కా ఇండ్లు, రేషన్ కార్డులు, వృద్ధాప్య పెన్షన్లు పేదలందరికీ ఇస్తున్నామని, ఇక్కడ కూడా అర్హులైన పేదలు దరఖాస్తులు చేసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా కాలనీ నాయకులు మాట్లాడుతూ దాదాపు 9 సంవత్సరాలుగా ఎంతో క్రమశిక్షణతో, నీతి నిజాయితీతో, నైతిక విలువలతో, కమ్యూనిస్టు సిద్ధాంతాలతో, అంబేద్కర్ భావజాలంతో ప్రజలకు సేవ చేస్తున్నామని, ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు దక్కే వరకు పోరాడతామని, ప్రజల కోసం నికార్సుగా అంకితమైన పనిచేసే నాయకత్వం నుండి వారసత్వం పొందిన మాకు సమాజంలో అందరూ సహకరించాలని కోరారు. ఈ వార్షికోత్సవంలో ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై మొదటగా అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమం నిర్వహించి అతిథులకు సత్కారం చేసి ప్రజలందరికీ పండగ వాతావరణంలో స్వీట్లు పంచుకొని వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
హలో.
ఓకే, రైట్, క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైట్, thank you. మీ అందరితో ఫోటో తీసుకుంటాను. రైట్, ఉంది మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఏం కాదు, ఏం కాదు. Right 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 right, okay, thank you.
Okay,
ఇది సత్కరించాలని చెప్పేసి కోరుతూ, ఓకే, thank you.
ఇట్లా చూడు మామా, ఇట్లా చూడు. ఓకే.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ సభ సమస్యల అయితేనేమి, కరెంటు విషయం అయితేనేమి, నీటి సమస్యలు అయితేనేమి, ఇతరత్ర కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మన అంబేద్కర్ కాలనీకి న్యాయం చేయవలసిందిగా.
ఊరు పక్కనే ఉండేది. మరి ఆయన ఎప్పుడు కనుక పేదల కోసమే పోరాటం చేస్తా, పోరాటం కోసమే ఎప్పుడు ఉండే వ్యక్తి ఆ వెంకట సుబ్బన్న. మరి అదే ఆయన మార్తమ్మ నగర్ అనే కాలనీ కనుక నిర్మించినాడు. ఇంతకుముందు ఐలాండ్ కాలనీలో కూడా నిర్మించినాడు. ఈ రోజు ఇక్కడ కనుక ఒక మంచి కాలనీని మంచి ప్లేస్ లో బద్వేలు మున్సిపాలిటీలో నడిబొడ్డున మంచి కాలనీని నిర్మించేందుకు కనుక ఆయనకు ప్రత్యేకంగా మీ పేదల కోసం నిర్మించేందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఇదే సైటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు 13 ఎకరాలు ఈ ల్యాండ్ ను కేటాయించడం జరిగింది. అప్పట్లో 2010 వరకు కనుక ఎన్జిఓలకని ఈ ల్యాండ్ అని ఇక్కడ ఎవరు పట్టాలు ఇవ్వకుండా నిలబెట్టినారు. మరి ఆ ల్యాండ్నే వెంకట సుబ్బన్న దీన్ని మీ పేదల కోసము ఇక్కడ ఖాళీగా నిర్మించి మీ పేదలకు ఇవ్వడం మరి చాలా సంతోషకరమైన విషయము. మరి మీరు పేదలు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఇట్నే ఉంటది. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రోజు మీకు అందరికీ కనుక హౌసింగ్ ఇచ్చేదానికి కనుక 4 లక్షల రూపాయలతో మున్సిపాలిటీలు ఇచ్చేదానికి శాంక్షన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉండరు. మీరు ఎలిజిబిలిటీగా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెల 25 కానీ 30 తేదీ లోపల మీరు మీ సచివాలయంలో పెట్టుకుంటే మీకు హౌసింగ్ కనుక పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకునే దానికి కనుక మీకు అవకాశం ఉంటుంది. మీకు పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకున్న తర్వాత మీకు కరెంట్ మీటర్లు కానీ సీసీ రోడ్లు కానీ కనుక వేసుకునే దానికి కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అవి అప్లై చేసుకోండి. ఒక కాలనీగా మీరు ఎప్పుడూ ఈ స్థలాన్ని మీ జీవితాంతం ఉండేదానికి కనుక ఒక గుర్తింపుగా ఉంటుంది. కాబట్టి అదే విధంగా మీరు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఓల్డ్ ఏజ్ పింఛన్ కనుక ఇప్పుడు అవకాశం ఉంది. మీరు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుంటే మీకు 4,000 రూపాయలు పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వము మీకు ఈ అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎలిజిబిలిటీ వాళ్ళంతా ఇక్కడ ఉండే వాళ్ళు అధ్యక్షులు కానీ, ఈ కాలనీ మెయింటైన్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళ ఉండే వాళ్ళందరూ ఏర్పరిచి ఒక సచివాలయంలో వాళ్ళకి ఆన్లైన్ చేయించే హౌసింగ్ కానీ బిల్ హౌసింగ్ కానీ పింఛన్స్ కానీ వాళ్ళు మంజూరు చేసేదానికి అవకాశం ఉంది. హౌసింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కరెంట్ మీటర్ కానీ సీసీ రోడ్లు కానీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కాలనీగా డెవలప్ చేసేదానికి కనుక మా సాయశక్తుల మా కూటమి తరఫున ఈ కాలనీకి ఎంతైనా డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చినందుకు కనుక నమస్కారం.
జనసేన పార్టీ అంబేద్కర్ కాలనీ 8వ వార్షికోత్సవానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు మా గురువుగారు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నా తోటి వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బద్వేలు మున్సిపాలిటీ అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, నూతనంగా నీటి సంఘం చైర్మన్గా అయినటువంటి కొరపాటి సురేంద్ర గారికి, మా మిత్రులు రామ్ సుబ్బారెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మీ అందరికీ ఈ రాజకీయ దారిలో నడవాలని, కొన్ని సమస్యల మీద పోరాడాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా పొంది నేను ఇక్కడికి అడుగేసినప్పుడు నాకేం తెలియదు అసలు. నాకేమీ తెలియని దశలో నాకు అనుభవం లేదు, కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ కుటుంబం కాదు, ఎట్లా ముందుకు పోవాలనుకున్నప్పుడు నన్ను భుజం తట్టి నన్ను ఒక విద్యార్థిగా చూసి ఆ రోజు వెంకట సుబ్బయ్య సార్ గారి దగ్గర ఎంతో నేర్చుకోవడం జరిగింది.
మొన్నటికి మొన్న కూడా నేను విజయవాడ ఒక మంత్రి గారి ఆఫీస్కి వెళ్తే, నాదెండ్ల మనోహర్ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్తే, ఆయన పోరాట స్ఫూర్తి వెంకట సుబ్బయ్య గారిది ఎలా ఉంటుందంటే, అక్కడికి వచ్చినప్పుడు కూడా న్యాయం కోసం కొట్లాడుతున్నాడు ఆఫీస్లో. విజయవాడ నాదెండ్ల మనోహర్ గారి ఆఫీస్లో నేను కూర్చొని ఉంటే ఆయన అక్కడ కూడా ఒక న్యాయం కోసం కొట్లాడే పరిస్థితి నేను చూస్తే, ఈయన జీవితం అంతా హక్కుల కోసం పోరాటం చేయడమే ఆయన జీవితం లక్ష్యంగా అంకితం చేశాడని చెప్పి అనిపించింది నాకు. అటువంటి వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నేను ఒక విద్యార్థిగా నేర్చుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చాను. నాలో ఉన్న విద్యార్థి దశలో నేను ముందుకు సాగినప్పుడు ఎక్కువ కమ్యూనిస్టు భావజాలనే నేను నేర్చుకోవడం జరిగింది. ఎప్పుడు ఈ ఎన్నికల ఎత్తులు, పొత్తులు, తర్వాత పై ఇవన్నీ నాకు తెలియదు. పోరాటం ఎలా చేయాలా, ఈ పంచభూతాల సాక్షిగా అనే ఒక మాట అన్నప్పుడు ఒక నిత్యావసరం మనిషికి, ఇక్కడ ముఖ్యంగా మహిళలు చాలా మంది, ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కలకు గాలి, నీరు, భూమి సమానంగా పంచాలి. పేదవాడు ధనవంతుడు అనే తేడా లేకుండా ఈ గాలి, నీరు, భూమి ప్రతి ఒక్కలకు చెందాలనే ఒక కాన్సెప్ట్తో మన ఎంతో మంది మనలో ఉన్న నాయకులు, ఉదాహరణకు వెంకట సుబ్బయ్య సార్ కానివ్వండి, ఇంకొక వర్మ గారు కానీ, లేకుంటే చాలా మంది ఇమానుయేల్ ఇట్లాంటి వాళ్ళు చాలా మంది నా స్నేహితులు, చాలా మంది భాష ఇలాంటి వాళ్ళు మీ వాళ్ళు చాలా మంది ఎక్కువ నేను వీళ్ళతో ప్రయాణం చేసి నేర్చుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు కాలనీల కోసము, రోడ్ల కోసము, కరెంటు కోసము పోరాటం చేసినప్పుడు దగ్గరుండి చూసి గమనించి, ఓహో ఇలా ఉండాలా, ఇలా నేర్చుకోవాలా, మనం పోరాటం చేయాల్సింది ఇటువంటి సమస్యల మీద అని నాకు తెలిసింది. మార్తమ్మ కాలనీ కానీ, ఐలమ్మ కాలనీ కానీ, ఇప్పుడు ఈ అంబేద్కర్ కాలనీ కానీ ఆయన ఎంత కృషి చేశారో నాకు బాగా తెలుసు. అటువంటి వ్యక్తుల అధ్యక్షతన ఆధ్వర్యంలో మనం చూస్తూ నేర్చుకుంటూ వెళ్తే మనం ఈ యొక్క ప్రస్థానంలో ఒక 20-30 సంవత్సరాలు దాటి మనం ఎదిగిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం కోటాను కోట్లు డబ్బు సంపాదించుకోవడం కాదు, కానీ 10 మందికి మంచి చేసి, 10 మందికి న్యాయం చేసి, ఇటువంటి కాలనీలు ఏర్పరిచి వాళ్ళకు మంచి మంచి తాగునీటి సమస్యను పరిష్కరించి రోడ్లు, కరెంట్ ఇస్తే అంతకాడికి జీవితం ధన్యం అవుతాం, ఇంకొకటి లేదని నేను అందరిముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా యొక్క ఎన్డీఏ కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, BJP party అధికారంలో ఉండి సమస్యకు పరిష్కరించే విధంగా నాకంటే ముందు నేను ఏదైతే చెప్దాం అనుకున్నా, ఈ రాజకీయ దారిలో నడవాలని, కొన్ని సమస్యల మీద పోరాడాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా పొంది నేను ఇక్కడికి అడుగేసినప్పుడు నాకేం తెలియదు అసలు. నాకేమీ తెలియని దశలో నాకు అనుభవం లేదు, కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ కుటుంబం కాదు, ఎట్లా ముందుకు పోవాలనుకున్నప్పుడు నన్ను భుజం తట్టి నన్ను ఒక విద్యార్థిగా చూసి ఆ రోజు వెంకట సుబ్బయ్య సార్ గారి దగ్గర ఎంతో నేర్చుకోవడం జరిగింది.
మొన్నటికి మొన్న కూడా నేను విజయవాడ ఒక మంత్రి గారి ఆఫీస్కి వెళ్తే, నాదెండ్ల మనోహర్ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్తే, ఆయన పోరాట స్ఫూర్తి వెంకట సుబ్బయ్య గారిది ఎలా ఉంటుందంటే, అక్కడికి వచ్చినప్పుడు కూడా న్యాయం కోసం కొట్లాడుతున్నాడు ఆఫీస్లో. విజయవాడ నాదెండ్ల మనోహర్ గారి ఆఫీస్లో నేను కూర్చొని ఉంటే ఆయన అక్కడ కూడా ఒక న్యాయం కోసం కొట్లాడే పరిస్థితి నేను చూస్తే, ఈయన జీవితం అంతా హక్కుల కోసం పోరాటం చేయడమే ఆయన జీవితం లక్ష్యంగా అంకితం చేశారని చెప్పి అనిపించింది నాకు. అటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నేను ఒక విద్యార్థిగా నేర్చుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చాను. నాలో ఉన్న విద్యార్థి దశలో నేను ముందుకు సాగినప్పుడు ఎక్కువ కమ్యూనిస్టు భావజాలనే నేను నేర్చుకోవడం జరిగింది. ఎప్పుడు ఈ ఎన్నికల ఎత్తులు, పొత్తులు, తర్వాత పై ఇవన్నీ నాకు తెలియదు. పోరాటం ఎలా చేయాలా, ఈ పంచభూతాల సాక్షిగా అనే ఒక మాట అన్నప్పుడు ఒక నిత్యావసరం మనిషికి, ఇక్కడ ముఖ్యంగా మహిళలు చాలా మంది, ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కలకు గాలి, నీరు, భూమి సమానంగా పంచాలి. పేదవాడు ధనవంతుడు అనే తేడా లేకుండా ఈ గాలి, నీరు, భూమి ప్రతి ఒక్కలకు చెందాలనే ఒక కాన్సెప్ట్తో మన ఎంతో మంది మనలో ఉన్న నాయకులు, ఉదాహరణకు వెంకట సుబ్బయ్య సార్ కానివ్వండి, ఇంకొక వర్మ గారు కానీ, లేకుంటే చాలా మంది ఇమానుయేల్ ఇట్లాంటి వాళ్ళు చాలా మంది నా స్నేహితులు, చాలా మంది భాష ఇలాంటి వాళ్ళు మీ వాళ్ళు చాలా మంది ఎక్కువ నేను వీళ్ళతో ప్రయాణం చేసి నేర్చుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు కాలనీల కోసము, రోడ్ల కోసము, కరెంటు కోసము పోరాటం చేసినప్పుడు దగ్గరుండి చూసి గమనించి, ఓహో ఇలా ఉండాలా, ఇలా నేర్చుకోవాలా, మనం పోరాటం చేయాల్సింది ఇటువంటి సమస్యల మీద అని నాకు తెలిసింది. మార్తమ్మ కాలనీ కానీ, ఐలమ్మ కాలనీ కానీ, ఇప్పుడు ఈ అంబేద్కర్ కాలనీ కానీ ఆయన ఎంత కృషి చేశారో నాకు బాగా తెలుసు. అటువంటి వ్యక్తుల అధ్యక్షతన ఆధ్వర్యంలో మనం చూస్తూ నేర్చుకుంటూ వెళ్తే మనం ఈ యొక్క ప్రస్థానంలో ఒక 20-30 సంవత్సరాలు దాటి మనం ఎదిగిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం కోటాను కోట్లు డబ్బు సంపాదించుకోవడం కాదు, కానీ 10 మందికి మంచి చేసి, 10 మందికి న్యాయం చేసి, ఇటువంటి కాలనీలు ఏర్పరిచి వాళ్ళకు మంచి మంచి తాగునీటి సమస్యను పరిష్కరించి రోడ్లు, కరెంట్ ఇస్తే అంతకాడికి జీవితం ధన్యం అవుతాం, ఇంకొకటి లేదని నేను అందరిముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా యొక్క ఎన్డీఏ కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, BJP party అధికారంలో ఉండి సమస్యకు పరిష్కరించే విధంగా నాకంటే ముందు నేను ఏదైతే చెప్దాం అనుకున్నానో వెంగళరెడ్డి గారు అదే చెప్పారు. మీకు కావాల్సినటువంటి నీటి సదుపాయం కానీ, రోడ్డు సదుపాయం కానీ, ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కానీ, ఎందుకంటే మనము ఇంట్లో ప్రాంతాలకు ఇట్లా బద్వేల్ లాంటి పెద్ద నగరానికి దూరంగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని మనకి అందరి పరిస్థితులు ఉంటాయి, అధికారులు స్పందించరు. ఇందాక అన్న చెప్పినట్టుగా మనం కూడా కొంచెం అప్డేట్ కావాలా, మనం కూడా కొంచెం మారాలా, మనం ఈ సమస్యలు ఎట్లా పరిష్కరించుకునే విధంగా మనం అడగాల. జ్వరం వచ్చినప్పుడు జ్వరం మాత్ర వేసుకుంటాం, జలుబు వచ్చినప్పుడు జలుబు మాత్ర వేసుకుంటున్నప్పుడుగా మనకు ఏది అవసరమో అది మాట్లాడితే కరెక్ట్ గా మనకు ఆన్సర్ దొరుకుతుంది. దానికి సంబంధించిన ఈ యొక్క కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నితీష్ రెడ్డి అన్న గారు కానివ్వండి, ఇటువంటి వెంగళరెడ్డి అన్న గారి బద్వేలు మున్సిపాలిటీ అధ్యక్షులు, మాలాంటి వారు మేమందరం వచ్చేసి ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు చేస్తామని, మిమ్మల్ని ఖచ్చితంగా ఎటువంటి న్యాయబద్ధంగా మీకు రావాల్సిన ఏ ఏ హక్కులు ఉన్నాయో వాటి కోసం పోరాటం చేసి మీ జీవితాల్లో వెలుగు నింపడం కోసమే మేము ఈ కూటమి ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటాను. ఈ యొక్క కార్యక్రమానికి నాకు హాజరుపరిచినందుకు, నన్ను అదే పనిగా పిలిపించినందుకు మరొక్కసారి వెంకట సుబ్బయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you, thank you అన్న.
హలో.
ఓకే, రైట్, క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైట్, thank you. మీ అందరితో ఫోటో తీసుకుంటాను. రైట్, ఉంది మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఏం కాదు, ఏం కాదు. Right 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 right, okay, thank you.
Okay,
సత్కరించాలని చెప్పేసి కోరుతూ, ఓకే, thank you.
ఇట్లా చూడు మామా, ఇట్లా చూడు. ఓకే.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ సభ సమస్యలు అయితేనేమి, కరెంటు విషయం అయితేనేమి, నీటి సమస్యలు అయితేనేమి, ఇతరత్ర కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లి మన అంబేద్కర్ కాలనీకి న్యాయం చేయవలసిందిగా.
ఊరు పక్కనే ఉండేది. మరి ఆయన ఎప్పుడు కనుక పేదల కోసమే పోరాటం చేస్తా, పోరాటం కోసమే ఎప్పుడు ఉండే వ్యక్తి ఆ వెంకట సుబ్బన్న. మరి అదే ఆయన మార్తమ్మ నగర్ అనే కాలనీ కనుక నిర్మించినాడు. ఇంతకుముందు ఐలాండ్ కాలనీలో కూడా నిర్మించినాడు. ఈ రోజు ఇక్కడ కనుక ఒక మంచి కాలనీని మంచి ప్లేస్ లో బద్వేలు మున్సిపాలిటీలో నడిబొడ్డున మంచి కాలనీని నిర్మించినందుకు కనుక ఆయనకు ప్రత్యేకంగా మీ పేదల కోసం నిర్మించినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఇదే సైటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు 13 ఎకరాలు ఈ ల్యాండ్ ను కేటాయించడం జరిగింది. అప్పట్లో 2010 వరకు కనుక ఎన్జిఓలకు అని ఈ ల్యాండ్ అని ఇక్కడ ఎవరు పట్టాలు ఇవ్వకుండా నిలబెట్టినారు. మరి ఆ ల్యాండ్నే వెంకట సుబ్బన్న దీన్ని మీ పేదల కోసము ఇక్కడ ఖాళీగా నిర్మించి మీ పేదలకు ఇవ్వడం అది చాలా సంతోషకరమైన విషయము. మరి మీరు పేదలు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఇట్నే ఉంటది. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రోజు మీకు అందరికీ కనుక హౌసింగ్ ఇచ్చేదానికి కనుక 4 లక్షల రూపాయలతో మున్సిపాలిటీలో ఇచ్చేదానికి శాంక్షన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉండడం. మీరు ఎలిజిబిలిటీగా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెల 25 కానీ 30 తేదీ లోపల మీరు మీ సచివాలయంలో పెట్టుకుంటే మీకు హౌసింగ్ కనుక పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకునే దానికి కనుక మీకు అవకాశం ఉంటుంది. మీకు పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకున్న తర్వాత మీకు కరెంట్ మీటర్లు కానీ సీసీ రోడ్లు కానీ వేసుకునే దానికి కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అవి అప్లై చేసుకోండి. ఒక కాలనీగా మీరు ఎప్పుడూ ఈ స్థలాన్ని మీ జీవితాంతం ఉండేదానికి కనుక ఒక గుర్తింపుగా ఉంటుంది. కాబట్టి అదే విధంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఓల్డ్ ఏజ్ పింఛన్ కనుక ఇప్పుడు అవకాశం ఉంది. మీరు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుంటే మీకు 4,000 రూపాయలు పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వము మీకు ఈ అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎలిజిబిలిటీ వాళ్ళంతా ఇక్కడ ఉండేవాళ్ళు అధ్యక్షులు కానీ ఈ కాలనీ మెయింటైన్ చేసే వాళ్ళు కానీ వాళ్ళ ఉండే వాళ్ళందరూ ఏర్పరిచి ఒక సచివాలయం వాళ్ళకి ఆన్లైన్ చేయించే హౌసింగ్ కానీ బిల్ హౌసింగ్ కానీ పింఛన్స్ కానీ వాళ్ళకి మంజూరు చేసేదానికి అవకాశం ఉంది. హౌసింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కరెంట్ మీటర్ కానీ సీసీ రోడ్లు కానీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కాలనీగా డెవలప్ చేసేదానికి కనుక మా సాయశక్తుల మా కూటమి తరఫున ఈ కాలనీకి ఎంతైనా డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చినందుకు కనుక నమస్కారం.
జనసేన పార్టీ అంబేద్కర్ కాలనీ 8వ వార్షికోత్సవానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు మా గురువు గారు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నా తోటి వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బద్వేలు మున్సిపాలిటీ అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, నూతనంగా నీటి సంఘం చైర్మన్గా అయినటువంటి కొరపాటి సురేంద్ర గారికి, మా మిత్రులు రామ్ సుబ్బారెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మీ అందరికీ ఈ రాజకీయ దారిలో నడవాలని, కొన్ని సమస్యల మీద పోరాడాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా పొంది నేను ఇక్కడికి అడుగేసినప్పుడు నాకేం తెలియదు అసలు. నాకేమీ తెలియని దశలో నాకు అనుభవం లేదు, కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ కుటుంబం కాదు, ఎట్లా ముందుకు పోవాలనుకున్నప్పుడు నన్ను భుజం తట్టి నన్ను ఒక విద్యార్థిగా చూసి ఆ రోజు వెంకట సుబ్బయ్య సార్ గారి దగ్గర ఎంతో నేర్చుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న కూడా నేను విజయవాడ ఒక మంత్రి గారి ఆఫీస్కి వెళ్తే, నాదెండ్ల మనోహర్ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్తే ఆయన పోరాట స్ఫూర్తి వెంకట సుబ్బయ్య గారిది ఎలా ఉంటుందంటే, అక్కడికి వచ్చినప్పుడు కూడా న్యాయం కోసం కొట్లాడుతున్నాడు ఆఫీస్లో. విజయవాడ నాదెండ్ల మనోహర్ గారి ఆఫీస్లో నేను కూర్చొని ఉంటే ఆయన అక్కడ కూడా ఒక న్యాయం కోసం కొట్లాడే పరిస్థితి నేను చూస్తే, ఈయన జీవితం అంతా హక్కుల కోసం పోరాటం చేయడమే ఆయన జీవితం లక్ష్యంగా అంకితం చేశాడని చెప్పి అనిపించింది నాకు. అటువంటి వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నేను ఒక విద్యార్థిగా నేర్చుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చాను. నాలో ఉన్న విద్యార్థి దశలో నేను ముందుకు సాగినప్పుడు ఎక్కువ కమ్యూనిస్టు భావజాలనే నేను నేర్చుకోవడం జరిగింది. ఎప్పుడు ఈ ఎన్నికల ఎత్తులు పొత్తులు తర్వాత పై ఇవన్నీ నాకు తెలియదు. పోరాటం ఎలా చేయాలా, ఈ పంచభూతాల సాక్షిగా అనే ఒక మాట అన్నప్పుడు ఒక నిత్యావసరం మనిషికి, ఇక్కడ ముఖ్యంగా మహిళలు చాలా మంది, ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కలకు గాలి, నీరు, భూమి సమానంగా పంచాలి. పేదవాడు ధనవంతుడు అనే తేడా లేకుండా ఈ గాలి, నీరు, భూమి ప్రతి ఒక్కలకు చెందాలనే ఒక కాన్సెప్ట్తో మన ఎంతో మంది మనలో ఉన్న నాయకులు, ఉదాహరణకు వెంకట సుబ్బయ్య సార్ కానివ్వండి, ఇంకొక వర్మ గారు కానీ, లేకుంటే చాలా మంది ఇమానుయేల్ ఇట్లాంటి వాళ్ళు చాలా మంది నా స్నేహితులు, చాలా మంది భాష ఇలాంటి వాళ్ళు మీ వాళ్ళు చాలా మంది ఎక్కువ నేను వీళ్ళతో ప్రయాణం చేసి నేర్చుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు కాలనీల కోసము, రోడ్ల కోసము, కరెంటు కోసము పోరాటం చేసినప్పుడు దగ్గరుండి చూసి గమనించి, ఓహో ఇలా ఉండాలా, ఇలా నేర్చుకోవాలా, మనం పోరాటం చేయాల్సింది ఇటువంటి సమస్యల మీద అని నాకు తెలిసింది. మార్తమ్మ కాలనీ కానీ, ఐలమ్మ కాలనీ కానీ, ఇప్పుడు ఈ అంబేద్కర్ కాలనీ కానీ ఆయన ఎంత కృషి చేశారో నాకు బాగా తెలుసు. అటువంటి వ్యక్తుల అధ్యక్షతన ఆధ్వర్యంలో మనం చూస్తూ నేర్చుకుంటూ వెళ్తే మనం ఈ యొక్క ప్రస్థానంలో ఒక 20-30 సంవత్సరాలు దాటి మనం ఎదిగిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం కోటాను కోట్లు డబ్బు సంపాదించుకోవడం కాదు, కానీ 10 మందికి మంచి చేసి, 10 మందికి న్యాయం చేసి, ఇటువంటి కాలనీలు ఏర్పరిచి వాళ్ళకు మంచి మంచి తాగునీటి సమస్యను పరిష్కరించి రోడ్లు, కరెంట్ ఇస్తే అంతకాడికి జీవితం ధన్యం అవుతాం, ఇంకొకటి లేదని నేను అందరి ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా యొక్క ఎన్డీఏ కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, BJP party అధికారంలో ఉండి సమస్యకు పరిష్కరించే విధంగా నాకంటే ముందు నేను ఏదైతే చెప్దాం అనుకున్నా.
ఊరు పక్కనే విలేజ్. మరి ఆయన ఎప్పుడు కనుక పేదల కోసమే పోరాటం చేస్తా, పోరాటం కోసమే ఎప్పుడు ఉండే వ్యక్తి ఆ వెంకట సుబ్బన్న. మరి అదే ఆయన మార్తమ్మ నగర్ అనే కాలనీ కనుక నిర్మించినాడు, ఇంతకుముందు ఐలాండ్ కాలనీలో కూడా నిర్మించినాడు. ఈ రోజు ఇక్కడ కనుక ఒక మంచి కాలనీని మంచి ప్లేస్ లో బద్వేలు మున్సిపాలిటీలో నడిబొడ్డున మంచి కాలనీలు నిర్మించినందుకు కనుక ఆయనకు ప్రత్యేకంగా మీ పేదల కోసం నిర్మించినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఇదే సైటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు 13 ఎకరాలు ఈ ల్యాండ్ ను కేటాయించడం జరిగింది. అప్పట్లో 2010 వరకు కనుక ఎన్జిఓలకు అని ఈ ల్యాండ్ అని ఇక్కడ ఎవరు పట్టాలు ఇవ్వకుండా నిలబెట్టినారు. మరి ఆ ల్యాండ్నే వెంకట సుబ్బన్న దీన్ని మీ పేదల కోసము ఇక్కడ ఖాళీగా నిర్మించి మీ పేదలకు ఇవ్వడం మరి చాలా సంతోషకరమైన విషయము. మరి మీరు పేదలు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఇట్నే ఉంటది. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రోజు మీకు అందరికీ కనుక హౌసింగ్ ఇచ్చేదానికి కనుక 4 లక్షల రూపాయలతో మున్సిపాలిటీలు ఇచ్చేదానికి శాంక్షన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎలిజిబిలిటీగా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెల 25 కానీ 30 తేదీ లోపల మీరు మీ సచివాలయంలో పెట్టుకుంటే మీకు హౌసింగ్ కనుక పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకునే దానికి కనుక మీకు అవకాశం ఉంటుంది. మీకు పర్మనెంట్ బిల్డింగ్ కట్టుకున్న తర్వాత మీకు కరెంట్ మీటర్లు కానీ సీసీ రోడ్లు కానీ కనుక వేసుకునే దానికి కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అవి అప్లై చేసుకోండి. ఒక కాలనీగా మీరు ఎప్పుడూ ఈ స్థలాన్ని మీ జీవితాంతం ఉండేదానికి కనుక ఒక గుర్తింపుగా ఉంటుంది. కాబట్టి అదే విధంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఓల్డ్ ఏజ్ పింఛన్ కనుక ఇప్పుడు అవకాశం ఉంది. మీరు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుంటే మీకు 4,000 రూపాయలు పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వము మీకు ఈ అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ వాళ్ళంతా ఇక్కడ ఉండేవాళ్ళు అధ్యక్షులు కానీ, ఈ కాలనీ మెయింటైన్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళ ఉండే వాళ్ళందరూ ఏర్పరిచి ఒక సచివాలయం వాళ్ళకి ఆన్లైన్ చేయించే హౌసింగ్ కానీ, బిల్ హౌసింగ్ కానీ, పింఛన్స్ కానీ వాళ్ళు మంజూరు చేసేదానికి అవకాశం ఉంది. హౌసింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కరెంట్ మీటర్ కానీ, సీసీ రోడ్లు కానీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ కాలనీగా డెవలప్ చేసేదానికి కనుక మా సాయశక్తుల మా కూటమి తరఫున ఈ కాలనీకి ఎంతైనా డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చినందుకు కనుక నమస్కారం.
ఓకే, రైట్, క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
నా చిన్నయ్యన్న.
రైట్, నేను యాంకరింగ్ చేస్తాను. రైట్, thank you. మీ అందరితో ఫోటో తీసుకుంటాను. పొంది మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఏం కాదు, ఏం కాదు. రైట్ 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 గారు దుశ్శాలువా కప్పి పూలమాలతో సత్కరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ప్రసాద్ మా.
Right right, thank you. గట్టి. Right, okay, thank you.
Okay.
ఇది సత్కరించాలని చెప్పేసి కోరుతూ, ఓకే ఓకే, thank you.
ఇట్లా చూడు మామా, ఇట్లా చూడు. ఓకే.